భాషాపరంగా ఇంతకుముందు ఏం చెప్పాను? వ్యావహారికంగా ఆయన పుట్టిన స్థలం పేరు బెత్లెహేం. భాషాపరంగా దానికి అర్థము బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు, the house of bread అని అర్థం. రొట్టెల ఇల్లు అనగానే భూమి మీద ఒక రొట్టెల ఇల్లున్నది. అది ప్రతి ఆదివారము రొట్టె విరిచే ఆరాధన క్రమము ఉన్నటువంటి సంఘము భూమి మీద బెత్లెహేం. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇది అయిన తర్వాత నా తండ్రి రాజ్యములో ఈ ప్రభురాత్రి భోజన సంస్కారమును ఆచరిస్తారు, అప్పటిదాకా మళ్ళీ ముట్టుకొని అన్నాడు యేసయ్య. కనుక నిత్యత్వమంతా మరుగైన మన్నాను భుజింపనిస్తానన్నాడుగా. అది ఇంకొక సబ్జెక్టు. ఎవరికి దొరకని మధురమైన మహిమకరమైన ఆహారం మనకు పరలోకంలో ఆయన సిద్ధపరిచాడు. స్థలం సిద్ధపరచడమే కాదు, మధురమైన మన్నాను కూడా సిద్ధపరచాడు. అందరికీ కాదది, జయించు వారికి మరుగైన మన్నా భుజింపనిత్తును. పిరికోళ్ళకు కాదు, యుద్ధరంగం నుంచి పారిపోయే వాళ్ళకి కాదు, నిలబడి పోరాడి గెలిచే వాళ్ళకి మరుగైన మన్నా ఉంటుంది. అసలైన రొట్టెలు అక్కడుంది. అక్కడికి మనం వెళ్ళాలి. మనల్ని చూసిన ప్రతి ఒక్కరిని అక్కడికి మనం నడిపించాలంటే మన వాక్యాన్ని చూచి నడవడం నేర్చుకోవాలి. మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా వాక్యాన్ని చూసేవారుగా మనము సిద్ధపరచాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇదొక్కటే సంస్కరణకు మార్గం. ఇదొక్కటే అన్ని సంఘాలు ఏకం కావడానికి మార్గం. అందరూ అపొస్తలుల బోధలోకి రావడానికి ఇదొక్కటే మార్గం. లేకపోతే ఏకము గారు. ప్రామాణికంగా మనకు బైబిల్ గ్రంథం ఉంది, దాన్ని చూసి నడుద్దాం, దాన్ని చూసి మనం మన బోధలు మార్చుకుందాం, దిద్దుకుందాం, మన పద్ధతులన్నీ ఈ బైబిల్ ప్రకారంగా ఏర్పాటు చేసుకుందాం అనే ఒక ఏక మనస్సులోనికి అందరినీ మనం నడిపించగలిగితే దేవుడు మనల్ని ఏమని పిలుస్తాడంటే, నీతి మార్గం అనుసరించుటకు అనేకులను ఎవరు త్రిప్పుదురో, దానియేలు 12:3, బుద్ధిమంతులైతే ఆకాశమండలమందలి
బుద్ధిమంతులై ఆకాశ మండలములోని జ్యోతులను వలె ప్రకాశించెదరు.
జ్యోతుల వలె ప్రకాశించెదరు.
నీతి మార్గమును అనుసరించి
నీతి మార్గమును అనుసరించుటకు అనేకులను ఎవరు త్రిప్పుదురో.
నడుచుకొను నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు.
దేవునికి స్తోత్రం. చాలాసార్లు చెప్పాను, అదో జోకులాగా కాదు, అది వాస్తవం, వాక్య సందేశం, వాక్య సారాంశం. అది ఇంటి మీద స్టార్ పెట్టడం మంచిదే కాదండి, మేము కూడా పెట్టాం, చాలా పెద్ద స్టార్ పెట్టాం. అది పెద్ద విషయం కాదు, దానికేం బహుమానం రాదు.
మేము ఫలానా యేసయ్య బిడ్డలమయ్యా అని చూసే వాళ్ళందరికీ సాక్ష్యం కొరకు. చంద్రవంక నక్షత్రం పెడితే ఏమనుకుంటారు? ముస్లిం అనుకుంటారు. అట్లనే ఓంకారము స్వస్తికి ఏదో పెడితే ఏమనుకుంటారు? హిందూ అనుకుంటారు. అట్లా మనం క్రీస్తు మార్గంలో ఉన్నామని చూపించుకోవడానికి సాక్ష్యార్థం స్టార్ పెట్టాం. దాంతో పుణ్యం రాదు, బహుమానం రాదు, ఏం రాదు. స్టార్ని నేను విమర్శించట్లేదు, నాకే సరదాగా నేను నా నిలువెత్తు స్టార్ నేనే చేసేవాడిని నకరికల్లో ఉన్నప్పుడు. ఆర్టిస్టుని కదా, ఏదో ఒకటి నా కళ దేవుని కొరకు వాడాలని పెద్ద పెద్ద బద్దలు, వెదురు బద్దలు తీసుకొచ్చి వాటిని 2 స్టార్లు తయారు చేసి దాని మధ్యలో గ్యాప్ కొరకు అడ్డంగా మళ్ళీ పుల్లలు కొట్టి దానికి పేపర్లు అతికించి దాని మీద వాక్యాలు రాసి దాని లోపల లైట్ పెట్టి ఇంటి పైన పెడితే పెద్ద నక్షత్రం వెలిగేది, వాక్యం కనపడేది. అలాగే చేసేవాడిని సరదా. నథింగ్ రాంగ్, నేను తప్పని అనడమే లేదు. నేనే స్టార్ పెట్టాను, పెడుతున్నా, పెడతాను కూడా. కానీ మన జీవితాశయము ఈ స్టార్లు పెట్టడమే కాదు, మనమే స్టార్ కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనల్ని నక్షత్రములుగా చెయ్యడానికి పరలోకము నుండి ఒక పరిశుద్ధ వేకువ చుక్క మానవుడైనాడు. ఇంతకు యేసు ప్రభు వారు ఎవరు చెప్పండి? ప్రకటన 22:16 చూడండి, ఇంతటితో ముగించేద్దాం.
సంఘం కోసం ఈ సంగతులను
సంఘముల కోసరము ఈ సంగతులు సాక్ష్యమిచ్చుటకు యేసు అనే నేను
యేసు అని నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కయునై.
నేనే నక్షత్రం. అక్కడ మొదలైంది. యేసు ప్రభువు ప్రకాశమానమైన వేకువ చుక్క. ఆ ప్రకాశమానమైన వేకువ చుక్క 7 నక్షత్రములను తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభాల మధ్య సంచరిస్తున్నాడు. ఎవరు వాళ్ళు? 7 నక్షత్రాలు, 7 సంఘములకు దూతలు. ఆ 7 నక్షత్రాలు పట్టుకున్న ఆయన ఎవరు? ప్రకాశమానమైన వేకువ చుక్క. కనుక యేసు ఒక నక్షత్రం, ఆయన చేతిలో 7 సంఘములు దూతలు, ప్రవక్తలు, వాళ్ళ నక్షత్రాలు. జీవవాక్యమును చేత పట్టుకొని భూమి మీద పరిగెత్తే విశ్వాసులందరూ జ్యోతులు, జ్ఞానము కలిగిన జ్యోతులు. నీతి మార్గము, సత్య మార్గము అనుసరించడానికి అనేక మందిని ఎవరు త్రిప్పుతారో వాళ్ళందరూ నక్షత్రాలు.
మనము నక్షత్రాలమయ్యే ప్రాసెస్లో మనం దేన్ని చూసి నక్షత్రం అయ్యామని చెప్పండి? యేసును చూసి నక్షత్రమయ్యాం. ఆయన రాసి మనకిచ్చిన లేఖనాలను చూసి నక్షత్రమయ్యాం. మధ్యలో ఇప్పుడు లేఖనాల మీద నుంచి దృష్టి పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఈ స్టార్ కథ మారిపోతుంది. ఈ స్టార్ కథ మారిపోతుంది. వీళ్ళు మార్గము తప్పి తిరుగు చుక్కలైపోతారట. ఏమండి, యూదా పత్రిక 13వ వచనం.
తమ అవమానమును నురుగు వెల్లగ్రక్కువారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు.
మార్గము తప్పి తిరుగు చుక్కలుగా ఉన్నారు. ఇక్కడ ఒక గొప్ప సైన్స్ చెప్తున్నాడు దేవుడు. చుక్కలకు ఏముంటుందంట? మార్గం. చుక్కలు నడవడానికి మార్గం ఉంటుంది. అంతరిక్ష శాస్త్రజ్ఞులు చెబుతారు, అంతరిక్షంలోని గ్రహాలు నక్షత్రాలన్నిటికీ ఒక ట్రాక్ పెట్టాడు దేవుడు. ఆ ట్రాక్లోనే అన్నీ నడుస్తాయి. ఏ ఒక్క గ్రహమైనా ఒక నక్షత్రమైనా ఏముంది, ఒక్కదాన్ని పోతే ఏముందిలే, అన్నీ బాగానే ఉంటాయి కదా. ట్రాక్ దిగి వెళ్ళిపోయింది అనుకో, ఇక ఇంతే సంగతులు చిత్తగించవలను. అది పోయి ఒకదాన్ని గుద్దుకొని, అది ఇంకోటి గుద్దుకొని, ఒకదాన్ని మొత్తం విశ్వం అంతా పేలిపోతుంది. బ్రహ్మాండమే భల్లు అని పేలిపోతుంది. ఫ్యూ మోర్ మినిట్స్, ఎక్కువ కాదు టైం. ప్రతి గ్రహము నక్షత్రము తన తన దారిలో ఉండాలి. భూమి ఎవరి చుట్టూ తిరుగుతుంది? సూర్యుని చుట్టూ. మరి సూర్యుడు ఏం చేస్తున్నాడు? కదలకుండా అట్లే లేడు, వాడు కూడా తిరుగుతున్నాడు ఇంకో మహా నక్షత్రం చుట్టూ. గీత గీశాడు దేవుడు. సూర్యుడు తన ట్రాక్లో ఉండాలా, సూర్యుని చుట్టూ భూమి తన ట్రాక్లో ఉండాలా. ఏ ఒక్కటి కొంచెం పక్కకు పోయినా కూడా విస్ఫోటనము, విధ్వంసం జరుగుతుంది. ఇది సాదృశ్యం. సంఘములో కూడా నువ్వు నీ రూట్ తప్పొద్దు. ఎప్పుడైతే నీవు లేఖనం అనే నక్షత్రాన్ని చూచి నడవడం మానేస్తావో అప్పుడు నువ్వు దారి తప్పుతావు. దారి తప్పి నీవు పాడైపోతావు, అనేక మందిని పాడు చేస్తావు. లేఖనం మీద దృష్టి పెట్టాలి.
జీవవాక్యము మీద దృష్టి పెట్టాలి. పెట్టాలంటే ఎట్లా చేయాలి? ఒక ఉన్నతమైన స్థానంలో బైబిల్ గ్రంథం తీసుకొచ్చి పెట్టి ఇంకా రోజంతా దాన్ని చూసుకుంటే ఇట్లా ఉండాలా? ఏం చేస్తున్నావు అంటే వాక్యంలో చూస్తున్నా సార్ రోజంతా, తిండి నిద్ర మానేసే డిస్టర్బ్ చేయకుండా నేను వాక్యాన్ని చూస్తున్నా. అట్లా చూస్తే ఏం లాభం లేదు. వాక్యాన్ని చూడడం అంటే అర్థం ఏంటంటే వాక్యాన్ని చదవాలి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు ధ్యానము చెయ్యాలి, పరిశోధన చెయ్యాలి. దేవుణ్ణి అడగాలి, నన్ను అడుగుము, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నేను నీకు తెలియపరుస్తాను. తండ్రి, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచుటకు నా కన్నులు తెరువమని అడగాలి. వాక్యం మీద దృష్టి పెట్టడం అంటే వాక్య పరిశోధన, వాక్య ధ్యానము, వాక్యాన్ని ప్రకటించడం మీద దృష్టి పెట్టాలి. ఊరికే బైబిల్ని చూసుకుంటూ కూర్చుంటే ఏమొస్తుంది? ఏం రాదు. మన మనోనేత్రాల దృష్టి బైబిల్లోని లోతైన సంగతుల మీద లగ్నము కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మన అంతరంగ నేత్రాలు లేఖనాలలోని రహస్యమైన ధన సంపదలు, వజ్రాల మర్మాల గనుల మీద మన మనోనేత్రాల దృష్టి లగ్నము కావాలి. అప్పుడు నువ్వు సేఫ్, నీ చుట్టూన్న వాళ్ళందరూ క్షేమంగా ఉంటారు. కాబట్టి ఈ క్రిస్మస్ పాఠం నేర్చుకుందాం, మనం దేవుని ఆరాధించుకుందాం. వేకువ చుక్క అయినటువంటి యేసయ్య ఆయన నరుడై నిన్ను నన్ను నక్షత్రాలుగా చేశాడు. మనల్ని చూసే వాళ్ళందరూ పరలోకమందున రొట్టెల ఇంటికి వచ్చేటట్టు మనల్ని వాడుకోవడానికి, ఉన్నతమైన పదవిని మనకి ఇవ్వడానికి ఆయన మనిషి అయి పుట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మహాతేజో నక్షత్రం మానవుడైనటువంటి రోజే క్రిస్మస్. మహాతేజో నక్షత్రమైన యేసు మానవుడైనటువంటి రోజే క్రిస్మస్. ఆయన తయారు చేసిన నక్షత్రాలు, వీళ్ళ ద్వారా తయారైన కొత్త నక్షత్రాలు రొట్టెల ఇంటికి బెత్లెహేముకు చేరడమే రెండవ రాకడ. కాబట్టి రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడదాము, అందరినీ సిద్ధం చేద్దాం. నన్ను ఒక నక్షత్రంగా చేయడానికి వచ్చిన యేసయ్యా నీకు వందనాలు. నన్ను నక్షత్రముగా చేయడానికి నీవు నరమానవుడిగా పుట్టావు, నీకు వందనాలని ప్రభువును మనము కొంత సమయము స్తుతించుకుందాం, ఆరాధించుకుందాం. క్రిస్మస్ కదా, Christ Mass. Let us worship the Lord for some time. లేచి నిలబడి ప్రభువును ఆరాధించుకుందాం. ప్రభువా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రిస్మస్ పండుగ నీవు చేసిన గొప్ప త్యాగము నాయన, నీకు వందనాలు. తండ్రి యొక్క వక్షస్థలాన్ని వదిలి, పరలోక మహిమను విడిచి, నీ తండ్రి ఇంటిని వదిలి, నా కొరకు మా కొరకు మమ్మల్ని విమోచించడానికి, మమ్ము రక్షించడానికి, పరలోకమందున నిజమైన రొట్టెల ఇంటికి మమ్ము నడిపించడానికి నీవు దిగి వచ్చినటువంటి శుభదినం క్రిస్మస్ పండుగ దినం కొరకు నీకు స్తోత్రమయ్యా. ఎంత త్యాగము చేశావు, మాకెంత మహాభాగ్యమునిచ్చావు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చేసింది మహాత్యాగము, మాకు దొరికింది మహాభాగ్యము. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. నిన్ను చూసి నడుస్తానయ్యా, నీ వాక్యాన్ని చూసి నడుస్తాను. అనేక మంది నన్ను చూసి నడిచిన వారు కూడా తండ్రి ఇంటికి రావడానికి నన్ను వాడుకోండి ప్రభువా. నీకు వందనాలు, వందనాలు. నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపండి, నీ వాక్యము ద్వారా నన్ను నడిపించండి, నన్ను వాక్యవశునిగా చెయ్యండి, పరిశుద్ధాత్మవశునిగా చేయండి. మధ్యలో అటు ఇటు దృష్టి తొలగిపోయే బుద్ధిహీనత నాలో లేకుండా సహాయము దయచేయండి. దృష్టి మళ్ళించకుండా తదేక దృష్టితో నేను గురి మీదనే, నక్షత్రము మీదనే, లేఖనము మీదనే నా దృష్టిని నిలిపి ముందుకు నడుచుటకు సహాయం చేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా.